మహా టీవీపై జరిగిన దాడిని అమలాపురం press club Andhra Pradesh working journalist union పూర్తిగా ఖండిస్తుంది. ఇది చాలా దౌ దురదృష్టకర సంఘటన. ఒక పత్రికా ఆఫీసుపై దాడి చేయడం అంటే గతంలో అలాగే ఆంధ్రజ్యోతి మీద ఒకసారి జరిగిన దాడి జరిగింది. అప్పుడు కూడా ఇది తప్పు అని యావత్ జర్నలిస్ట్ లోకం ఖండించింది. ఇప్పుడు కూడా మహా టీవీ వంశీ గారు పెట్టిన డిబేట్లో ఆయన ఖచ్చితంగా నేను మాట్లాడాను, నాతో డిబేట్ దిగండి అన్న అని ఆయన చెప్పారు. అయినా కూడా పిరికి పంద చర్యగా వచ్చి కార్యాలయాన్ని బద్దకొట్టడం చాలా దారుణమైన చర్య ఇది. మహా టీవీకి మద్దతుగా మేము పోరాటం సాగిస్తాం. అలాగే దోషుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇటువంటి కార్యాలయంపై దాడులు పూనుకోవటం, ఇటువంటి చర్యలు ఎవరు పూనుకున్నా వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుతాం.
తెలంగాణలో జరిగిన దాడులు, మరి మహా న్యూస్ పై జరిగిన దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మీడియా వాళ్ళకి స్వేచ్ఛ అనేది తప్పనిసరిగా అవసరము. స్వేచ్ఛగా ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళు న్యూస్ ఇచ్చారని చెప్పి ఇష్టమైన దాడులు చేస్తే అది ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ప్రజాస్వామ్యానికి భంగం కలగకుండా విలువలు కాపాడుకునే బాధ్యత మన ప్రజాస్వామ్యానికి ఉంది. కాబట్టి మరి ఇటువంటి దాడులను తీవ్రంగా ఖండించి ఎవరైతే దాడులు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించి మళ్ళీ ఇటువంటి దాడులు జరగకుండా మీడియా మీడియా సోదరి సోదరీమణుల మీద మరి జనసేన పార్టీ నుంచి మేమందరం కూడా ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. జై హింద్.
హైదరాబాద్లో మహా టీవీ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు చేసిన దాడిని అప్రజాస్వామిక చర్యగా అమలాపురం ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులందరూ ఖండిస్తున్నాం. దీనిలో భాగంగా ఈరోజు నిరసన తెలుపుతూ డిఎస్పీ కార్యాలయంలో జర్నలిస్టులపై జరిగే దాడుల్ని, ప్రధానంగా మహా టీవీ కార్యాలయంపై జరిగే దాడుల్లో దోషులందరినీ అరెస్ట్ చేయాలని, ప్రధానంగా పత్రికా స్వేచ్ఛను కాపాడాలని కోరుతూ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో మీడియా సంస్థలపైన, మీడియా ప్రతినిధులపైన, జర్నలిస్టులపైన దాడులు విపరీతంగా పెరిగాయి తెలుగు రాష్ట్రాల్లో. ఆ ఖచ్చితంగా ఇటువంటి సంస్కృతి మంచిది కాదు. ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా సరే, ఏ రాజకీయ పార్టీలైనా సరే, వ్యక్తులైనా సరే, సంస్థలైనా సరే, ఉద్యోగులైనా సరే, వారిపై వచ్చిన ఏదైనా వార్తని వాళ్ళు ఖండించుకునే హక్కు, వాళ్ళు నిరసన తెలుపుకునే హక్కు ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుంది. అటువంటి చర్యలు జరగాలి తప్ప దాడులు అనేది అనైతికం. ఇటువంటి దాడులు జరిగినప్పుడు ప్రభుత్వాలు స్పందించాలి, మీడియాకు రక్షణ కల్పించాలి. ఏదైతే మీడియా రక్షణ వ్యవస్థ ఉందో ప్రత్యేక చట్టాలు చేసి ఇటువంటి దాడులు చేసే వారిపై ప్రత్యేక చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.